మా సౌడాలమ్మ దేవి సౌడాలమ్మ.
చిన్ని తమ్మాల పాకు సెల్లేల చూడు సెల్లేల చూడు నన్నుట యాదవాల పాలించవమ్మా ఏలించవమ్మా.
అమ్మా
అరే గంగవతే చూడరమ్మా కాళీ
కలిమెగాన కలిమెగాన శివరమ్మ
మంగళ భగవాలందరూ
సరియాలందారు.
ఏ గంగో గంగ నీకు శరణయత్తు అంగారమ్మ.
అటుగా తీస్తే కరెక్ట్ పడుతుంది. అటుగా ఈ ఫోటో పడుతుంది తాతది.
ఆగో కాని కాని పిలగా మృగంగనాటి మర్యాద మరి ఆ చోట ఉన్నది
అది పడ్డది ఆల్రెడీ.
పడా.
గాని ఆగో గంగనదిలో పోతే తెల్లారు పోదు పొద్దుక పోదు తాగేది గంగా, తలకు పోసుకునేది గంగా, కూరట్ల పోసేది గంగా, నీరట్ల పోసేది గంగా, సర్వ చండల్ల మాపేటి సత్యవీర గంగా.
రేణుకా ఎల్లమ్మ.
మరే శివుని చిన్న బిడ్డ శివనెల్లి మాత గౌలాడి బిడ్డ కనసారి ఎల్లు మొదలాడి బిడ్డ మావురాలు ఎల్లమ్మ. ఆగో పుట్టల్లో పుట్టింది పెట్టెల్లో పుట్టింది ఆ యొక్క అటువంటి ఆడదాని గుట్టలేదు వంశవంతురాలు. ఆగో మొగని పుట్టింది నాయన మోక్షవంతురాలు. ఆగో అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పదివేల శరణార్థి. ఎల్లు ఎల్లైరావే ఎల్లమ్మ మా తల్లి ఎల్లులావే ఎల్లమ్మ.
ఎల్లమ్మ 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 నాగన్న తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ అవే ఎల్లమ్మ
ఎల్లు ఎల్లైరావే ఎల్లమ్మ మా కన్న తల్లి రావే. నేను పోయి రాక ఎల్లమ్మ నీ సక్కదానాలు ఎల్లమ్మ.
ఎల్లమ్మ ఎల్లమ్మ
అయ్యా బంగారు కుర్రవలనే ఎల్లమ్మ బయలెల్లి రావమ్మ.
ఎల్లమ్మ అవమ్మ ఎల్లమ్మ ఏ ఏ ఏ ఏ ఓ అమ్మరేడుకో దేవిరేడుక అమ్మరేడుకో దేవిరేడుక
తీగవారు తీగవారు ఏమేమి తీగవారు తీగవారు తీగవారు
అమ్మరేడుకో దేవిరేడుక ఏమేమి టిగవరే అమ్మరేడుకో దేవిరేడుక
ఆగో పొలాల పండుగ
అమ్మరేడుకో దేవిరేడుక అమ్మరేడుకో దేవిరేడుక
పళ్ళంత తీగవారు ఆ పొలాల పండుగ
అమ్మరేడుకో దేవిరేడుక అమ్మరేడుకో దేవిరేడుక
పళ్ళంత తీగవారు రేణుకా ఎల్లమ్మ మర్యాద మరి ఆ చోట ఉండని గాని మరి వాళ్ళ రోజు లోపల పిలగా మరి అటువంటి కొంచెం వారిళ్ళ లోపల చిన్న ఎల్లయ్య మరి చనిపోయి స్వర్గాస్తులైంది కాబట్టి మరి అతని పేరు మీద హరిరామస్వరణ పూసలు పెట్టిండ్రు. మరి భార్య గల్లా మల్లవ్వ, మరి పెద్ద కొడుకు ఎల్లము, మరి అలియాస్ వనిత గారు. మరి అటువంటి నాయన మరి కొంచెం రాజు, మరి కోడలు గల్ల రజిత, మరి చిన్న కొడుకు కొంచెం అశోకు, మరి కోడలు గల్ల లక్ష్మి, మనవలు మనవరాళ్ళు, ఆగో మనవలు మరి మహేషు, వేణు, శివ, మరి మనవరాళ్ళు వెన్నెల, లక్కీ, వైష్ణవీయ, వీళ్ళందరూ ఏకాస్తులాయి మా బాపు ఎల్లయ్య కానస్తలేడు. ఓ నాయనా గుల్లెడు వేగుళ్ళ కనుక్కున్నారు నాయనా, గురిగడ నూనె అంటుకున్నారు బాపు, బండెడు ఒక్కల్లా మమ్మల బొమ్మ తీరదాదుకున్నారు. కాకి కొట్టకుంటనే నానా, గద్ద కొట్టకుంటనే నాయన్నో, రెక్కల్ల బొక్కల్ల మమ్మల దాదుకున్నారు. ఎల్లటి రోజు లోపల కాకంత బలగం లోపల మీరు కాట కలిసి వెళ్ళిపోతిరా నాయన్నా. ఓ బాపు ఎల్లయ్యా, నీ ముద్దు ముద్దు మాటలు, నీ ముత్యాల మాటలే నాయన్నో. ఓ నానా ఎల్లయ్యా, కడగల్ల నీ ముఖము కడిగిన శృంగారము నాయన్నో, కడకున్న శృంగారము తండ్రి ఎల్లటి రోజు లోపల కాకంత బలగములకెళ్ళి నువ్వు కాటగలిసి వెళ్ళిపోతివా నాయన్నో. నువ్వు యాది కత్తి మా గుండెలు సెలవులైపోతున్నవే నాయన్నా. ఓ నాయన్నో. సిన్ని సిన్ని మొక్కల్లారా సిరిమల్లే జాజి, చిన్నవాయి ఎల్లిపాయరా మరుమల్లే జాజి. అయ్యా నాయనా ఎల్లయ్యా, కాకేటు పోతావు నానా, అయ్యా మన ఇల్లు గీడ ఉన్నదా, అయ్యా మన జాగా గాడ ఉన్నదా, అయ్యా నువ్వు తిన్న కంప విడిసి,
నూనె లేదా ఏయ్ రాజు, నూనె నూనె లేదా అలా? ఎంతమంది?
నువ్వన్నా మనసు విడిసి నానా కాకేటు పోతావు అయ్యయ్యో కొడుకులారా, కొడుకా మిమ్మలను కన్నగాని కొడుకా మీ రాత కనలేదు, నేను కాని భూమి మీద వేసి మీ కథము నేను చూడా, మీ సుఖము నేను చూడా, నా భార్య మల్లవ్వ నేనెళ్ళిపోతా ఉన్ననా, ఇక బండేడు కుంకుమల్లు నీకు బండల్లా కలిపినానా, సేతేడు గాజులు బావా ఇక సెర్లల్లా తులుపుమాని నా భార్య మల్లవ్వ నేను వెళ్ళిపోతున్నా బావా. నరుడు నమ్మలేదు, నన్ను దేవుడు ఓర్వలేదు. ఏ బాగా అటువంటి పూర్వ జన్మ లోపల నీ పాపము ఏచుకున్న ఈ జన్మ లోపల నువ్వు అర్ధాంశం నేను అడకచ్చుకున్నా కొడుకుల కోడళ్ళ మనమల మనవరాళ్ళ నాకెంత బలగా నేను కాటగలిపి నేను వెళ్ళిపోతున్న భార్య మల్లవ్వ. నా పెద్ద కొడుక ఎట్లా నా కొడుక నేను వెళ్ళిపోతున్న కొడుకో, నా బిడ్డ అనిత ఇయ్యల్లటి రోజు లోపల బిడ్డో నేను వెళ్ళిపోతున్నరా బంగారమా, మిమ్మల్ని నేను కన్నా గాని మీ రాత కనలేదు నా బిడ్డ అనితవ్వా. ఇయ్యల్ల నాకు పెద్ద కొడుకవాన్ని అనుకున్న నిన్ను నా కొడుక నువ్వే కొడుకవు, నువ్వే నా బిడ్డవు, నా బిడ్డ అనితవ్వా. ఆ రాత రాసిన బ్రహ్మదేవుడు వాడు దొంగ రాత రాసినాడా, ఇక దొంగ గీత గీసినాడా, నా బిడ్డ అనితవ్వా బాధపడబోకే నా బిడ్డ, ఇప్పటికాని అప్పటికాని నా బిడ్డ అని తవ్వ అర్ధనారేశ్వరుడు అంటే ఆగో పార్వతీ పరమేశ్వరుడు శంకర్ని సగభాగం పార్వతమ్మ. ఓ బిడ్డో నిన్ను అర్ధనారేశ్వరుడు అని పేరు మీకున్నది బిడ్డ, నువ్వు బాధపడబోకు. ఆ బ్రహ్మ రాసిన రాత కడిగినా ఓదు తుడిసినా ఓదే నా బిడ్డ అనిత.
తెల్లార ముంగట పారదీయాలి.
నా నడిపి కొడుక రాజు, నా బిడ్డ నా కొడుక రజితమ్మ,
నిమ్మలం అవుతుంది, నాకు సాయంత్రం అవుతుంది.
ఏందన్నా మధ్యలో వస్తారు వాళ్ళు?
చిన్న కొడుక నా శోకువ, చిన్న కోడల లక్ష్మి, మనమల మనమరాలు నేను వెళ్ళిపోతున్న కన్నీరు ఓకుండ్రి, కన్నీరు తీయబోకుండ్రి. ఆగో కానున్న కార్యము కాక తప్పదయ్యా. మరి చనిపోయిన ఆ తండ్రి అటువంటి నాయన కొంచెం ఎల్లన్న స్వర్గలోకము లోపల సల్లంగా నిద్ర పట్టది. కొడుకులకు కోడళ్ళకు మనవలకు మనవరాళ్ళకు ముట్టింది ముచ్చము గాని పట్టింది బంగారము గాని ఆగో ఆ కన్న తల్లి కళ్ళ కళ్ళ పట్టుకొని ఓ రామ రామ.